Hello friends, welcome to my channel. పుల్లటి చింత చిగురుతో రుచికరమైన పచ్చడి చూపించబోతున్నాను. తేలికగా చేసుకోవచ్చు, నోటికి హితవుగా పుల్లగా కారంగా ఉంటుంది, నిలువ కూడా ఉంటుంది. మరి చూసేద్దామా? మార్కెట్ నుండి ఇలా ఎర్రగా ఉన్న ఆకు అమ్మేవారి దగ్గర నుంచి కొని తెచ్చుకోవాలి. గ్రీన్గా ఉన్న ఆకు ముదిరినది కాబట్టి ఈనెలను తీసుకోవలసి వస్తుంది. రెండు రకాలు కలిపిన ఆకు 100 గ్రాములు. వీటిని కడిగి ఆరపెట్టి బాగు చేసి తీసుకున్నాను. ఇక్కడ 10-12 ఎండుమిర్చిని, 5-6 పండువాటంగా ఉన్న పచ్చిమిర్చిని తీసుకున్నాను. ఓన్లీ ఎండుమిర్చి వాడి కూడా పచ్చడి చేసుకోవచ్చు. ఒక ఫ్రై ప్యాన్ వేడి చేసుకుని 2-3 స్పూన్ల ఆయిల్ వేసి పావు స్పూన్ మెంతులు, కొద్దిగా వేగిన తరువాత 1 స్పూన్ పచ్చిశనగపప్పు, అర స్పూన్ ధనియాలు, కొంచెం వేగిన తరువాత అర స్పూన్ జీలకర్ర, కొద్దిగా ముద్ద ఇంగువ వేసి ఎర్రగా వేగనివ్వాలి. ఇలా వేగిన వాటిని ఒక ప్లేట్లోకి తీసి చల్లారనివ్వాలి. ఈ మిగిలిన నూనెలో ఎండుమిర్చిని విరిచి గింజలతో వేసుకుని మంట సిమ్లో పెట్టి ఎర్రగా నలుపు రాకుండా క్రిస్పీగా అయ్యేటట్లు వేయించుకోవాలి. ఇవి కూడా చల్లారటానికి ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఈ పచ్చడిలో పోపు దినుసులు తక్కువ పడతాయి. పులుపుని బ్యాలెన్స్ చేయటానికి కారం ఎక్కువ పడుతుంది కాబట్టి మిర్చి ఎక్కువ తీసుకున్నాము. ప్యాన్లో ఉన్న నూనెలోకి విరిచిన పచ్చిమిర్చిని వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కొంచెం వేగాక చింత చిగురు వేసుకోవాలి. చింత చిగురులో తేమ ఉంటుంది కాబట్టి ప్యాన్లో ఉన్న ఆయిల్ సరిపోతుంది. రుచి కోసం 2 స్పూన్ల ఆయిల్తో కూడా వీటిని చింత చిగురుని మగ్గించవచ్చు. చింత చిగురు చాలా ఫాస్ట్గా మగ్గిపోతుంది. ఇలా ఆకు కనపడకుండా మెత్తగా ముద్దలాగా అయిపోతే మగ్గినట్లే. ఇంకా స్టవ్ ఆపి చల్లారనివ్వాలి. చల్లారిన పోపుని బ్లెండర్లోకి వేసి సరిపడా ఉప్పు పసుపు వేసి మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇలా మెత్తగా అయిన పౌడర్ని ఒకసారి బాగా కలిపి చల్లారిన చింత చిగురుని వేసి నీళ్లు పోయకుండా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి.
ఇలా పచ్చడి మెత్తగా నలిగిపోయింది కదా, ఇంకా పోపు కోసం కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకుని ఆవాలు, కరివేపాకు, ఇంగువ వేసుకుంటున్నాను. వెల్లుల్లి ఇష్టపడేవారు 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటే గుమగుమలాడిపోతుంది.
అంతేనండి, వేడివేడి అన్నంలోకి పుల్లగా కారంగా ఉండే చింత చిగురు పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీకు నచ్చిన మరొక వంటతో కలుస్తాను. Thanks for watching.